నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏడు నుండి వేస్తున్నావు అవన్నీ ఏ నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏడు నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీ ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకరిది ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నాను ఏ నుండి తీసుకోబోతున్నావు అరే నువ్వు దొంగవా దొరవా ఏంది నేను ఏం రా ఇవి ఎన్ని తీసుకుపోతున్నావు కాసే కదా బిల్లు చూపి ఏడు ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేను ఎవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా అయత్నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు నువ్వు ఇట్లా అయితే ఇస్తా పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం యా ఎల్బీ నగర్ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈ ఎందుకు పెట్టినరా బాబు హైద్యనగర్ ఫామ్ హైత్నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి అంతేనా అయ్యనగర్ ఫామ్ హైద్యనగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి ఆయనకి ఇచ్చేసి చూ

తు తూ మాలున్నాయి కాసేలేకాయ అరే తు కాసేలేకాయ మున్నా అరేతో ఓ పూరా హైత అప్లికేషన్ అయ్యే మున్నా ను వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండపా కాపర కాడ చేస్తారంట

ఏయ్ నా ఊహేర్ కేలే రినో నియా ఫోన్ నా బుగడ పాలిన చేస్తునమా ఒసపేటంటి రండి నేను నేను అచ్చ జమారే యా మా జమాత కైకోని కదా జమా జమా మా ఇవో ఏక్ నిగల్ రదా కైకో నికలే విడో నిగలే సై తో నికాల్న కదా హలో ఈ సవాత వే సాపేలు కతరేరే ను ఏం చేయనా డబ్బా చేసి మంచ కత్తు నాకలేనే ను తీసుకోతనో ను పాండం పాండం బ పాండం బలే చేస్తారంట ఇగో మీరే చేయండి గా మే దినికి అర్థం మరిగా పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసి కూడా ఉల్లు పనారేసారా అరే అమర్కి ఉల్లుకాయ పనారే అంటుడు పర్లేదు మరి ఏంది ఏం అర్థం మరి ఆడ ఈసీయా అంటుండు కుగడపల్లి అంటుడు పాండ అంటుడు కాక్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఇక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటా అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తుంటాడు ఈసీఎల్ నుండి ఏమి మరి మనం మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడ పికప్ అంటే చెప్పాడు ఎడ పికప్ అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాలా మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి